వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బుధవారం కౌన్సిలర్ బింగి మహేష్, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావటం అదృష్టంగా భావిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవ్వటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గాని ప్రత్యేక క్లాసుల రూపకంగానే కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఒకసారి ఇటు చూడండి.
సెకండ్ ఇయర్లో వచ్చారు కదా, ఏరి సెకండ్ ఇయర్లో వచ్చారు.
రోజులుగా విజయవంతంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు మధ్యాహ్న భోజన కార్యక్రమము దాతల సహకారంతో మరియు పవన్ గారు, శ్రీనివాస్ గారు, అనిల్ గారుల యొక్క విశేషమైనటువంటి కృషి వలన మా విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజనము దాతల సహకారంతో అందుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి బింగి లక్ష్మి మరియు మహేష్ దంపతుల గారికి కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపన్యాసకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వేములవాడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనము కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన శాసనసభ్యులు ప్రభుత్వ వీపు ఆది శివన్న గారు ఫస్ట్ రోజు అందరము కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అదే రోజున అందరు దాతలు మన పవన్ గారు కానీ, శ్రీను గారు కానీ, అనిల్ గారు కానీ, మన ప్రిన్సిపల్ గారు కోరగానే అందరము సహకరిస్తామని, అందరము మనిషికి ఒక రోజు వాళ్ళ 2 రోజులు ఇట్లా చేయడము, పిల్లలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తే వాళ్ళు బాగా స్టడీ చేసుకొని బాగా చదువుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ కావాలని అందరు కోరుకుంటున్నాము. ఈరోజు మనల్ని అడగగానే ఒక్కరోజు మన దాతగా మనము సహకరించినాము. వారు పిల్లలు మంచిగా స్టడీ చేసి అందరూ బాగా చదవాలని మన ప్రిన్సిపల్ గారికి, కాలేజీ యాజమాన్యానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
14 రోజుల నుండి విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాసన్న గారి యొక్క సలహా సూచన మేరకు ప్రిన్సిపల్ గారి యొక్క రిక్వెస్ట్ కొరకు వారి యొక్క అప్లై వారు అడగడం వల్ల మన ఆదిశీనన్న గారు మా అందరికీ కూడా ఈ బాధ్యత అప్పచెప్పారు. మొదటి రోజే మా అన్న బింగి మహేష్ అన్న, స్థానిక కౌన్సిలర్ బింగి మహేష్ అన్న దంపతులు కూడా మా వంతు కూడా ఒకరోజు మధ్యాహ్న భోజనానికి సహకరిస్తాను ఈరోజు వారు స్పాన్సర్గా ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా నిర్వాహకుల పక్షాన, కాలేజీ పక్షాన మరియు ఆశీలన పక్షాన వారికి ధన్యవాదాలు. ఇట్లా ప్రతినిత్యం కూడా ఎగ్జామ్స్ వరకు మధ్యాహ్న భోజనం వారికి విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఒక దాత ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.